MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. విద్యార్థిని, విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎడమ చంద్రారెడ్డి స్మారక ఫౌండేషన్ చైర్మన్ మట్టిపల్లి సైదులు అన్నారు. సోమవారం ఆన్ రూట్ యాప్ నిర్వాహకులు ఎన్నారై సురకంటి ఉదయ్ సహకారంతో ఎడమ చంద్రారెడ్డి వర్ధంతి సందర్భంగా 16,000 రూపాయలు విలువ గల pads, pencil, note books, scale Mothe high school, Kasturba హైస్కూల్లోని విద్యార్థిని, విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ mothey గ్రామానికి చెందిన ఎడమ చంద్రారెడ్డి సమాజ స్థాపన కోసం ఎంతో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూర స్కూల్ ఎస్ఓ ధనలక్ష్మి, జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు శోభారాణి, ఎడమ చంద్రారెడ్డి స్మారక ఫౌండేషన్ సభ్యులు గుంటగాని యేసు, దోసపాటి శ్రీనివాస్, జంపాల స్వరాజ్యం, దోసపాటి చిన్న Srinu, Sundari, on route app Telangana incharge B Nagalakshmi, on route app Andhra Pradesh incharge S Bhavani తదితరులు పాల్గొన్నారు.
సమయాన్ని వృధా చేయొద్దు. మనకున్న డౌట్స్ ఏదైతే ఆ డౌట్స్ని కూడా వృధా చేయకుండా ఉండాలని 10వ తరగతి విద్యార్థులకి చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా మీరు మంచి ఉద్యోగాలు సాధించాలంటే ఇదే మొదటి మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా 10వ తరగతి అనేది ఒక పునాది లాంటిది కాబట్టి ఖచ్చితంగా మనం పై స్థాయిలో పోవాలంటే 10వ తరగతిలో ఖచ్చితంగా బాగా చదివితే ఉన్నత మార్కులు మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొద్ది సమయాన్ని శ్రద్ధతో చదివితే మంచి మార్కులు వచ్చేలా మీరు ఉపయోగించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం తెలంగాణ రాష్ట్రంలో మనం మాట్లాడే భాష తెలుగు. తెలుగు అనేది మన రాష్ట్రాన్ని సూచిస్తుంది, హిందీ అనేది మన దేశాన్ని సూచిస్తుంది, ఇంగ్లీష్ అనేది మన ప్రపంచాన్ని సూచిస్తుంది. అందుకోసం ఈ మూడు భాషలు అనేవి చాలా ముఖ్యమైనటువంటి భాషలు. కాబట్టి ఈ మూడు భాషల్ని బాగా నేర్చుకొని ఈ భాషల మీద, తెలుగు మీద కానీ, హిందీ మీద కానీ, ఇంగ్లీష్ మీద కనుక మనం పట్టు కనుక సాధించినట్టయితే మనం ఖచ్చితంగా మన బాట బంగారు బాట వేసుకున్నట్టయితే. కాబట్టి ఈ మూడింటి మీద మనం గ్రిప్పు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మీ అందరికీ కూడా ఆల్ the best మనం తెలియజేస్తూ, ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ఇంకేమైనటువంటి డౌట్స్ కానీ, అదేవిధంగా ఇంకేమైనా ఇబ్బందులు కానీ, మీకు స్టడీ సందర్భంగా కూడా స్టడీ మెటీరియల్ సంబంధించి కానీ, అదేవిధంగా ప్రాజెక్ట్ వర్క్ సంబంధించిన సందర్భంగా మీకు కావాల్సిన బొమ్మలు కానీ ఇవన్నిటికి సంబంధించి కూడా మన ఆన్రూట్ యాప్ సర్వీస్ అనేది ఇక్కడ మోతేలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మీకు ఉచితంగా మీకు కావాల్సినటువంటి బొమ్మలు కానీ, సంబంధించినటువంటి జిరాక్స్ కానీ, బొమ్మలు కానీ, ప్రింట్ కానీ కూడా ఈ సంస్థ ద్వారా మీ అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ ఈ విలేజ్ కాబట్టి మీ అందరికీ తెలుసు కాబట్టి ఆ సంస్థ అక్కడికి వచ్చి మీకు కావాల్సినటువంటి పిక్చర్స్ సంబంధించిన వాటిని తీసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మీరందరూ కూడా బాగా చదువుకొని మీ తల్లిదండ్రులు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.